మిత్రులారా నమస్తే. సాక్షాత్ భగవత్స్వరూపమైన Potana Bhagavatam అష్టమ స్కంధం వామన చరిత్రకు హృదయపూర్వక స్వాగతం. అదితి తన గర్భాన ఉదయించిన వామనమూర్తిని కన్నుల నిండుగా చూసి ఆనందపరవశురాలైంది. తదుపరి పురుడీ బోటికి నిందిర పురుడంబికగాక యొరులు పురుడేయనుచున్ పురుటాలికి 10 దినముల పురుడు ప్రవర్తించిరెలమి పుణ్యపు గరితల్. ఈ అదితికి లక్ష్మీపార్వతులే సరిజోడైన వారు, ఇతరులు సరిజోడు కాదు అంటూ పుణ్యాంగణలు బాలింతరాలకు 10 రోజులు పురుడు నడిపారు. అంత నబ్బాలకును సంతసంబున మహర్షులు కశ్యప ప్రజాపతిం పురస్కరించుకొని సముచితోపనయన కర్మకలాపంబులు సేయించిరి. సవిత సావిత్రినుపదేశించె బృహస్పతి యజ్ఞోపవీతంబును కశ్యపుండు ముంజియు కౌపీనంబదితియు ధరణి కృష్ణాజినంబును దండంబు వనస్పతి యగు సోముండును గగనాధిష్టాన దేవత ఛత్రంబును కమండలువు బ్రహ్మయు సరస్వతి అక్షమాలికయు సప్తర్షులు గుస పవిత్రంబులు నిచ్చిరి మరియును. అప్పుడు వామనునికి ఒడుగు చేయటానికై కశ్యప ప్రజాపతిని ముందుంచుకొని మునీంద్రులు తగిన ఉపనయన కార్యకలాపాలు చేశారు. వామనునికి సాక్షాత్తు సూర్యుడు గాయత్రి మంత్రాన్ని ఉపదేశించాడు. బృహస్పతి జంధ్యాన్ని, కశ్యపుడు దర్భల మొలత్రాడును, అదితి కౌపీనం అంటే గోచీని, భూదేవి నల్లని జింక చర్మాన్ని, చంద్రుడు దండాన్ని, ఆకాశం గొడుగును, బ్రహ్మ కమండలాన్ని, సరస్వతీదేవి జపమాలను, సప్తర్షులు పవిత్రమైన దర్భలను ఇచ్చారు. భిక్షాపాత్రిక నిచ్చెను యక్షేశుడు వామనునకు అక్షయమనుచున్ సాక్షాత్కరించి పెట్టెను భిక్షునకు భవాని పూర్ణ భిక్ష నరేంద్ర. ఓ పరీక్షిన్ మహారాజా, యక్షుల ప్రభువైన కుబేరుడు వామనునికి భిక్షాపాత్రనిచ్చాడు. జగన్మాత పార్వతీదేవి అక్షయమంటూ ఆ భిక్షువుకు పూర్ణభిక్షను పెట్టింది. శుద్ధ బ్రహ్మర్షి సమారాధుండై విహిత మంత్రరాజి చదువుచున్ ప్రోద్ధంబగుననలంబున వృద్ధాచారమున వటుడు వేల్చెంగడకన్.
ఆ పరిశుద్ధులైన బ్రహ్మర్షులు వామనుని ఆదరంగా హోమానికి సిద్ధం చేశారు. తర్వాత ఆ బ్రహ్మచారి వామనుడు సంప్రదాయం ప్రకారం వేదమంత్రాలు చదువుతూ వెలిగే అగ్నిహోత్రంలో ఉత్సాహంతో హోమం చేశాడు. ఇట్లు కృతకృత్యుండైన మాయామానవకుండు దేశాంతర సమాగతులకు బ్రాహ్మణులం కొందరనవలోకించి ఇట్లనియే. ఈ విధంగా ఉపనయనం పూర్తయిన తర్వాత మాయా బ్రహ్మచారి ఇతర దేశాల నుండి వచ్చిన కొందరు బ్రాహ్మణులను చూసి ఇలా అడిగాడు. ఒత్తురే విప్రులు వేడగా ఇత్తురే దాతలును వేడ్క నిష్ఠార్థములన్ తెత్తురే మీరును సంపదలు ఇత్తెరగున తానవీరుడెవ్వడో చెపుడా. దానాలు తీసుకోవటానికి బ్రాహ్మణులు దాతల దగ్గరకు వెళ్తున్నారా? వారు కోరిన సంపదల్ని దాతలు ఇస్తున్నారా? మీరును అలా సంపదలు తెచ్చుకుంటున్నారా? ఈ విధంగా అర్థులకు అడిగింది ఇచ్చే మహాదాత ఎవరో చెప్పండి అనిన అఖిల దేశీయులకు భూసురు ఇట్లనిరి అని వామనుడు పలుకగా వివిధ దేశాలకు చెందిన బ్రాహ్మణులు ఇలా అన్నారు. కలరుందాతలు ఇత్తురుంధనములున్ కామ్యార్థముల్గొంచు విప్రులు నేతెంతురుగాని ఈవిని బలింబోలన్వదాన్యుండులేడు అలఘుండయ్యొనరించెనధ్వరశతంబా భార్గవానుజ్ఞచే బలివేడం బడయంగవచ్చు బహు సంపల్లాభముల్ వామనా. వామన, దానం చేసేవారున్నారు, వారు ధనం ఇస్తూనే ఉన్నారు. బ్రాహ్మణులు తమ కోర్కెలు నెరవేర్చుకుంటున్నారు. కానీ దాతలలో బలిచక్రవర్తికి సమానమైన వాడు లేడు. ఆయన శుక్రాచార్యుల అనుమతితో 100 యజ్ఞాలు చేశాడు. శతమఖుడు అనిపించుకున్నాడు. అతనిని అడిగితే నీవు సకల భాగ్యాలు పొందవచ్చు అని తెలియని చెప్పిన బ్రాహ్మణుల వచనంబులాలకించి లోకంబులకు ప్రీతి పుట్టింపపయనంబై లాభవచనంబులు గైకొనుచున్ తల్లిదండ్రుల వీడ్కొని శుభముహూర్తంబునంగదలి.
ఆ విధంగా తెలియపరిచిన బ్రాహ్మణుల మాటలు విని లోకాలకు మేలు చేసేటందుకై పెద్దల దీవెనలు, తల్లిదండ్రుల అనుమతి పొంది ఒక శుభముహూర్తాన వామనుడు బయలుదేరాడు. ప్రక్షీణ దివిజ వల్లభ రక్షాపరతంత్రుడగుచు రాజీవాక్షుండాక్షణమున బలి ఇంటికి భిక్షాగమనంబు చేసె పేదరికముతో. Vamana moorthi మిక్కిలి దీనుడై ఉన్న ఇంద్రుని రక్షించే ఉద్దేశ్యముతో పేదవాడి వలె భిక్ష కోసం బలిచక్రవర్తి మందిరానికి బయలుదేరాడు. హరి హరి సిరి ఉరమునగల హరి హరిహయు కొరకు ధనుజునడుగంజనియే పరహిత రతిమతియుతులగు దొరలకు అడుగుటయు నొడలి తొడవగు పుడమిన్. ఔరా, లక్ష్మీదేవిని తన వక్షస్థలాన కలిగిన మహాసంపన్నుడా విష్ణుమూర్తి అయినా ఇంద్రుని కోసం బలిచక్రవర్తిని బిచ్చమడగటానికి వెళ్ళాడు. ఇతరులకు మేలు చేయాలన్న బుద్ధి గల గొప్పవారికి భూమి మీద యాచించటం కూడా ఒక అలంకారం వంటిదే అవుతుంది. సర్వప్రపంచ గురుభర నిర్వాహకుడగుట చేసి నెరిచనుదేరన్ కరువుని వ్రేగు సహింపక ఉర్వీస్థలి కృంగె మృగ్గె నురగేంద్రుండు. భగవంతుడైన వామనుడు సకలలోక భారాన్ని వహించేవాడు కావడం చేత వామనుడు వెళ్తున్నప్పుడు ఆయన బరువును తట్టుకోలేక భూమి కృంగిపోయింది. భూమిని మోస్తున్న ఆదిశేషుడు కూడా వంగిపోయాడు. ఇట్లు చనిచని ఈ విధంగా ముందుకు వెళ్ళి శర్మద యమదండ క్షతవర్మద అతి కఠిన ముక్తి వనితా చేతో మర్మద అంబు నివారిత దుర్మద నర్మద తరించె త్రోవన్ వటుడున్. నర్మదా నది శుభాలనందించేది, యమబాధలనే బాణాల నుండి కవచంలా కాపాడేది, బహుగడుసుదైన ముక్తికాంత మనసులోని గుట్టు బయట పెట్టేది, తన నీళ్లతో దోషాలు నివారించేది. తన దారిలో ఎదురైన అలాంటి మహిమాన్వితమైన నర్మదా నదిని వామనుడు దాటాడు. దాటి తత్ప్రవాహంబునకుత్తర తటమందు, ఆ నర్మదా నదికి ఉత్తర తీరంలో ఉన్న మిత్రులారా, ధన్యవాదాలు. మరి ఆ ఉత్తర తీరంలో వామనుడు ఏం చూశాడో వచ్చే వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.